హాయ్ అండి, this is Rupi here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఈ ఎండాకాలము మామిడికాయ పచ్చడి పెడదామని చూపిస్తున్నాను. నేను చేసేది ఏంటంటే చిన్న ముక్కలతోటి చేసే కట్ మ్యాంగో పచ్చడి అనమాట. బుడ్డి బుడ్డి ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇది డిఫరెంట్. మామూలుగానైతే అందరు పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉడితే పచ్చిది ఆయిల్ పోసి దాంట్లో పచ్చి ఎల్లిపాయలు వేస్తారు. సో అట్లా టేస్ట్ బాగోదు. అండ్ చాలామంది నువ్వుల నూనె ప్లస్ మిగతా ఆయిల్స్ వేస్తారు, ఘోరంగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. అండ్ పోపు వేయకుండా తింటారు, అది అసలే బాగుండదు. అండ్ థింగ్ ఏంటంటే మా అమ్మమ్మ మా అమ్మకి నేర్పించింది, మా అమ్మ నాకు నేర్పించింది, అదే పద్ధతిలో పెడుతున్నా. ఎందుకంటే అమ్మ యాక్చువల్గా చనిపోయిన తర్వాత ఇంకా నేను పచ్చళ్ళు ఇవి అవి నేనే పెట్టుకుంటున్నా. అమ్మ ఉన్నప్పుడు అన్నీ పంపించేది నాకు. అండ్ ఎప్పుడు ఇండియాకు పోయేదాన్ని. ఇంకా ఇండియాకు పోవడుందో లేదో నా లైఫ్లో I don't know. But anyway, so ఇది ఎండాకాలము చిన్న మామిడికాయ ముక్కలతోటి ఎట్లా నేను పెట్టాలనో చూపిస్తున్నాను. దీనికి కంపల్సరీ గ్రౌండ్ నట్ ఆయిలే వాడండి. మాకెందుకంటే ఒక్కొక్కసారి నాకు ఈ గ్రౌండ్ నట్ నేను లండన్లో ఉంటా కదా, దొరికి రావట్లేదు. సో మొన్న నేను పోయినా కానీ ఈ మామూలు ఏమంటారు ఇండియన్ షాప్కి పోయినా దొరికి సావలే. ఇండియన్ షాపులనే అమ్ముతున్నాడు ఈ మధ్య. ఈ టెస్కోలో వీటిలలో ఎక్కడ కూడా ఆయిల్ ఒకటి, ఎగ్స్ ఒకటి, టమాటాలు ఒకటి షార్టేజ్ వస్తున్నాయి. I don't know why. So కాబట్టి గ్రౌండ్ నట్ ఆయిల్ వాడండి, మంచిగా ఉంటుంది. అండ్ పోపు వేయండి, అస్సలు రుచి బాగోదు. కాబట్టి మీకు ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి ఏం కావాలి కట్ మ్యాంగో పచ్చడికి చూపిస్తున్నాం. ఓకే, ఇదేమో గార్లిక్ జింజర్ పేస్టు. ఓకే, ఈ టీ స్పూన్ తోటి 5 వేసిన, 5 గార్లిక్ జింజర్ పేస్ట్. ఓకే, ఇదేమో 1 టీ స్పూను మెంతి పొడి. ఓకే, దీంతో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసిన, 2.5 టేబుల్ స్పూన్స్ కారం వేసిన, దీంతో 2 స్పూన్స్ ఆవపిండి. ఆవాలు మెంతులు కంపల్సరీ ఫ్రై చేసుకొని దాని తర్వాత వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇవేమో ఎల్లిపాయ ముక్కలు. ఓకే, అది ఆవపిండి, కారం, ఉప్పు, మెంతి పొడి. ఓకే, అవి మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అండ్ ఇవి చిన్న మామిడికాయ ముక్కలు ముక్కలు చేసి పెట్టిన. ఓకే, ఇవేమో జారు దీంట్లో పెట్టి పెట్టుకుంటా. తర్వాత కొన్ని ముక్కలు కాబట్టి ఒకవేళ ఎక్స్ట్రా పచ్చడి అయితే పట్టకపోతే ఈ బుడ్డి గురుగులలో పెడదామని పెట్టిన. ఓకే, ఇప్పుడు ప్రొసీజర్ చూపిస్తా చూడండి. ఉప్పు, కారం, మీకు ఆల్రెడీ కొలతలు చెప్పినా కదా నేను, మళ్ళీ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆవపిండి వేయించి పెట్టి నూరుకున్నది, మెంతి పొడి, అంతే ప్రస్తుతానికి. తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం చేయితోటి ఇట్లా కలపాలి. ఎందుకంటే ఉప్పు కారము ఎక్కువ వేయలేదు, ఒకవేళ పడితే ముందు ఫ్యూచర్లో వేసుకుంటే, ఎందుకంటే ఉప్పు చాలా తక్కువ వేస్తే ఎప్పుడు నేను, తర్వాత మళ్ళీ కావాలనుకుంటే వేసుకుంటా. అమ్మ అదే నేర్పించింది. ఎందుకంటే ఒక్కటేసారి ఉప్పు వేస్తే ఉప్పు కషం అవుతుంది. కొంతమంది అయితే ఏందో ఆ మొత్తము ఈ పెద్ద పెద్ద గ్లాసులు గ్లాసులు పోస్తారు, మరి అది ఎట్లా తింటారో నాకు అర్థం కాదు, కానీ అస్సలు బాగోదు. అదొకటి మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో మామిడికాయ ముక్కలు పోతాయి. ఓకే, మామిడికాయ ముక్కలు పోతాయండి. ఇవన్నీ మామిడికాయ ముక్కలు వేసినాక ఇట్లా కలిపి పెట్టాలి. డ్రై ఇంగ్రీడియంట్సే కలుపుతా నేను, అందుకే నాది పచ్చడి డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చకపోతే నా చెవి కోసిస్తా. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే ఈ పచ్చి వేస్తారు, పచ్చి అన్నీ పచ్చి వేస్తారు, పచ్చి అస్సలు బాగోవు అసలు. అండ్ పచ్చి వేస్తే ఏమవుతుందంటే తొందరగా నిల్వ కూడా సరిగ్గా ఉండదు, అది తొందరగా బూజు పడుతుంది, పాడవుతుంది బయట పెడితే. ఇది ఒక 1 ఇయర్ కాదు కదా, 5 ఇయర్స్ అయినా అట్లనే ఉంటుంది. మా ఇంట్లో 6 నెలలు మ్యాక్సిమం 1 ఇయర్, 6 నెలలు, 6 నెలలు అయిపోతుంది పచ్చడి. నేను ఒక్కదాన్నే కదా, అందుకని కొంచెం కొంచెము వాడతా. ఈ మామిడికాయ ముక్కలు యాక్చువల్గా అరౌండ్ పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, సో పెద్ద నిమ్మకాయతోటి మోస్ట్ ప్రాబ్లీ పెద్ద నిమ్మకాయ తోటి 5 కాయలు కోసిన. ఓకే, అది నేను చెప్పడము. నేను మామిడికాయగా చూపియను మీకు, చిన్న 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 కాయలే, పెద్ద నిమ్మకాయ అంత కాయలు. ఓకే అండి, ఇప్పుడు నూనె కాగిందండి. నేను ఏమేమి వేయాలో చూపిస్తా ఇప్పుడు. ఓకే, తర్వాత ఇంకొక రోజు టమాటా పచ్చడి పెట్టేసిన ఆల్రెడీ. బట్ ఈ చలికాలంలో మాకు యూకేలో ఎండ ఉండదు కదా, ఎండ లేనప్పుడు ఓవెన్లో పెట్టి ఎట్లా టమాటా పచ్చడి తొక్కు పచ్చడి చేయాలనో ఇంకోసారి నేను చూపిస్తా వీడియోలు ఫ్యూచర్లో. ప్రస్తుతానికి ఉన్న టమాటా చట్నీ ఉంది, అది అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను అన్నట్టు. ఓకే, ఇది ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. నూనె కాగింది. ఆవాలు 4 ఎండుమిర్చి 4 వేసిన, ఆవాలు కొన్ని వేసిన, మేబీ 1 టేబుల్ స్పూన్ అనుకోండి కొలత ప్రకారం పోవాలంటే. ఎల్లిపాయలు ఒక పాయ మొత్తం, ఒకటి మొత్తం ఒక ఎల్లిగడ్డ మొత్తం పడుతుంది. ఓకే, నూనెలు వేయాలి. సారీ, అల్లం వెల్లిపాయ ముద్ద చెప్పినా కదా ఇందాక కొలతలు 5 టీ స్పూన్లు. అల్లం వెల్లుల్లి 2 కలపాలి, కలిపిన ముద్ద ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను నేను. ఫ్రెష్దే వేయండి ఎప్పుడైనా పచ్చళ్ళకు, పాత ఈ బయట కొన్న వేయకండి, ఎందుకంటే ఫ్రెష్ ఫ్రెషే. ఇప్పుడు ఇంగు వేస్తున్నా. ఇది ఎల్లిపాయ మొత్తము అల్లం వెల్లిపాయ ముద్ద ఉన్నది కదా, అది మొత్తము ఆ పచ్చివాసన పోయేదాకా కలపాలి. ఓకే, బంద్ చేసినగా అయిపోయింది.
కలిపినా కదా పచ్చడ, డ్రై ఇంగ్రీడియంట్స్ ప్లస్ మామిడికాయ ముక్కలు అంతే. మిగతా ఇంకా ఏమి నూనె ఏది వేయాలి, ఈ పోపే and that's it, enough. Okay, ఇది దీంట్లో పెడుతున్నా. పోపు అంతా దీంట్లో పోయాలి, పోసి కలుపుకోవాలి. మామిడికాయ పచ్చడి రెడీ, చిన్న ముక్కల పచ్చడి. హాయ్ అండి, this is Rupi here. ఎట్లున్నారు? నేను యాక్చువల్గా ఇప్పుడు కస్టర్డ్ రెసిపీ చూపిస్తున్నాను. ఇది వరకు చిన్న మ్యాంగోలు, మ్యాంగో ముక్కలు అది పచ్చడి చూపించిన కదా, విత్ ఇన్ 3 మినిట్స్లో అయిపోయింది అది. సో అండ్ దానికే ఇది కస్టర్డ్ కూడా అటాచ్ చేస్తున్నా. ఇవాళ నేను చేసేది ఏంటంటే మ్యాంగో కస్టర్డ్ అనమాట. మామిడి పళ్ళు తీసుకొచ్చి ఉంటే సో అది దాంతో కస్టర్డ్ చేస్తున్నాను దేవునికి. అండ్ నా స్పిరిట్ బేబీస్ మీకు అందరికీ తెలుసు కదా, నా బిడ్డ లేదు కాబట్టి దేవుళ్ళు దేవతలే నా బిడ్డలు కాబట్టి వాళ్ళకు ఎప్పుడు చేసి పెడతాను. ఈరోజు మ్యాంగో కస్టర్డ్ చేయడానికి కారణం ఏంటంటే ఒక చిన్న స్టోరీ ఉంది, అది షేర్ చేసుకొని దాని తర్వాత నీకు విధానం చూపిస్తాను ఎట్లా చేయాలనేది. నా తరఫు నుంచి ఇది చిన్న కానుక దేవునికి. అండ్ ఏమైందంటే లాస్ట్ టైం ఒకసారి మీకు ఆల్రెడీ చెప్పిన కదండి, నాకు చాలామంది డెత్ స్పెల్స్ వేస్తుండ్రని 27 సార్లు అటాక్ చేసిర్రు. బట్ నాకు ఎటువంటి పెయిన్ అనేది రాలేదు. బట్ థింగ్ ఏంటంటే ఒకరోజు నేను 3 మినిట్స్ నాకు ప్రాణం పోయింది కంప్లీట్గా, నిజంగా రియల్ లైఫ్లో పోయింది. పోయినప్పుడు నేను మృత్యుంజయ మంత్రం చదువుకున్నా కాబట్టి శివుడు వచ్చి నన్ను మళ్ళీ బతికిచ్చిండు, నాకు కొత్త లైఫ్ను ప్రసాదించిండు. అండ్ దాని తర్వాత నాకు ఒకరోజు యమధర్మరాజు చెప్పింది ఏంటంటే, నువ్వు చనిపోయినప్పుడు నేను వచ్చి ప్రాణాలు తీసుకపోదామని వచ్చినా నీ దగ్గరికి, బట్ నేను తీయలేకపోయినా. ఎందుకంటే వాళ్ళంట దేవుళ్ళ యూనివర్సల్ లాలో ఎట్లుంటుందంటే యాక్చువల్గా పుణ్య కర్మఫలము అండ్ పాప కర్మఫలం అనేది బ్యాలెన్స్ చేస్తారంట. త్రాసులో తూగుదరంట. తూకినప్పుడు నాది యాక్చువల్గా 98% గుడ్ కర్మ నేను చేసిందంట, 2% మాత్రము పాపకర్మ చేసిందంట. సో దానివల్ల ఏమైందంటే ఆ 2% పాపకర్మ కూడా తెలిసి తెలియక నాలెడ్జ్ లేక చేసింది అనమాట. ఎవరినో హర్ట్ చేయాలి, హార్మ్ చేయాలని నేను చేయలేదు. కాబట్టి ఏంటంటే దాన్ని బట్టి పుణ్యఫలం అనేది ఎక్కువ ఉంది కాబట్టి దేవుడు నన్ను చంపలేదంట అప్పుడు. కాబట్టి నువ్వు ఇదివరకు 85 ఏళ్ళు బతుకుతా అని చెప్పిండు. ఇది ఇప్పుడు పుణ్యకర్మలు ఇంకా రోజు రోజుకి ఎక్కువైతున్నాయి, నువ్వు చేసే దాన ధర్మాలు ఎక్కువైతున్నాయి కాబట్టి we are going to increase that from 85 years నుంచి 101కి ఇంక్రీజ్ చేసిరంట ఇప్పుడు. కాబట్టి నా డెత్ రేట్ అనేది అది. ప్లస్ సెకండ్ థింగ్ ఏంటంటే నాకు దేవుడు శివుడు అండ్ ఎంబేబీ గాడు నాకు ప్రాపర్గా జస్టిస్ ఇచ్చిర్రు ఈ విషయంలో కాబట్టి వాళ్ళ కోసమని ఈరోజు అండ్ నిన్న మ్యాంగో కస్టర్డ్ అండ్ మామిడికాయ పచ్చడి అనేది పిల్లల కోసమని పెట్టిన. సో ఇప్పుడు విధానం నేను చూపిస్తాను చూడండి. ఓకే, కస్టర్డ్ చేయడానికి ఏమేమి కావాలో చూసుకుందామండి. ఒకటేమో కప్పు, ఈ కప్పుతోటి నేను 1.5 కప్పు ఈ కప్పుతోటి పాలు పోసినాను నేను. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. ఓకే, దాంట్లో పెట్టినాను అండ్ సిమ్మర్లో పెట్టిన. ప్రస్తుతానికి సిమ్మర్లోనే ఉండాలి అది, ఎందుకంటే కింద అడుగంటుతాయి పాలు, అవి కూడా చిక్కటి పాలు. ఓకే, ప్లస్ దీంట్లో ఈ కప్పుతోటి హాఫ్ కప్పు చల్లపాలు పోసిన. ఓకేనా. And custard powder. Custard powder ఏంది పింక్ కలర్లో ఉంది అని అనుకోకండి, నేను లండన్లో ఉంటున్నా కదా, ఇక్కడ మామూలుగా పింక్ కలర్నే ఉంటుంది, బట్ పాలలో కలిపినప్పుడు మాత్రం ఎల్లో కలర్ అవుతుంది. ఓకే, మీరు వింతలు చాలా చూస్తారు నా వీడియోలల్లా, సో కాబట్టి ఏం సర్ప్రైజ్ కాకండి. సో ఇప్పుడు ఈ స్పూన్ తోటి ఎంత అమౌంట్ వేయాలి ఏంది అనేది చూపిస్తాను నేను. కస్టర్డ్ పౌడరు 1 స్పూను, 2 స్పూన్స్ ప్రస్తుతానికి వేసినానండి. 2 మేబీ 3 స్పూన్స్ వేసిన. ఓకే, ఈ స్పూన్ తోటి ఇది కస్టర్డ్ది ఇది అయిపోయింది దీని పని. So we can just leave it there. Okay, so the thing ఏంటంటే ఇది కస్టర్డ్ పౌడర్ చూసిరా, పింక్ కలర్లోనే ఎల్లో అవుతుంది చూసిరా, నేను చెప్పినా. సో ఇది చేయితోటే కలుపుకోవాలి, గడ్డలు కట్టకుండా. చల్ల పాలు మాత్రమే పోయాలి దీంట్లో. హాఫ్ కప్పు ఈ దీంట్లో పోసిన, 1.5 కప్పు ఆ ప్యాన్లో పోసిన అనమాట. ఓకే, ఈ గడ్డలు లేకుండా చేయితోటి కలుపుకోవాలి ఇట్లా, ఎందుకంటే చాలా వేడి నీళ్ళ వేడి పాలైతే మొత్తం గడ్డ కడుతుంది కాబట్టి అది సంగతి. ఓకే, దీంట్లో ఏం లేవు, ఉట్టిదే పాలు, హాఫ్ కప్పు పాలు పోసిన, కస్టర్డ్ పౌడరు 3 టీ స్పూన్స్ వేసిన కదా, చూసిరు కదా, దాంతో కలిపేసిన. ఒక్క లంపు కూడా లేదు, చూసిరా, ఒక్క లంపు. ఓకే అండి, దీని మీద పాలు పెట్టిన కస్టర్డ్ కోసము, చిక్కటి పాలు. ఓకే, కొంచెం కూడా నీళ్ళు కలపొద్దు, ఎందుకంటే మేము యూకేలో మాకు ఇట్లా ఇప్పుడు ఈ మామూలుగా ఇండియా లాగా నీళ్ళు కలుపులు ఏమి ఉండవు. నీళ్ళు కలిపినవి కూడా అమ్ముతారు కానీ సెమీ స్కిమ్డ్ అండ్ స్కిమ్డ్ లాగా అమ్ముతారు అనమాట. సో ఇది whole milk, proper whole milk. So 1.5 cup పాలు పోసిన అండ్ సిమ్మర్లో పెట్టిన. సో ఇప్పుడిప్పుడే మీగడ కడుతుంది. ఓకే, సో దీంట్లో ఏం చేయాలంటే ఫస్ట్ షుగర్ వేసుకోవాలి. షుగర్ ఎంత వేయాలి అనేది చూపిస్తా. ఓకే, చాలా తక్కువ వేయాలండి, షుగర్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే నాకు కూడా అండ్ కిట్టుగానికి కూడా చాలా టూ మచ్ షుగర్ ఇష్టం ఉండదు, మేమిద్దరం ఇష్టపడము. 1 2 టీ స్పూన్లు వేసిన దీంతో, అంతే, that's it. Okay, ఇది పక్కకు పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చింది కదా, ఇది చిన్నగా మీగడ కడుతుంది. సో ఇది మామూలుగా నాన్ స్టిక్ కాబట్టి కింద గీతలు పడకుండా ఇట్లాంటిది ప్లాస్టిక్ స్పూన్ తోటి కలపాలన్నమాట, అడుగు కట్టకుండా. చక్కెర కరిగేంత వరకు చేయాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కస్టర్డ్ది ఉంది కదా కలుపుకుంది, హాఫ్ కప్పు మిల్క్లా జస్ట్ కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టినా కదా లంప్స్ లేకుండా, అది దీంట్లో పోసుకోవాలి. ఇది పోసినాక ఎమ్మటే తిక్కనవుతుంది, ఎమ్మటే ఇమీడియట్గా తొందరగా గట్టిగా అయిపోతుంది అనమాట, కస్టర్డ్ అవుతుంది. కానీ కస్టర్డ్ గట్టిగా ఉండకూడదు. మీకు కొన్ని టిప్స్ చెప్తా కస్టర్డ్ చేసేటప్పుడు, తర్వాత చెప్తా. సో చిన్నగా ఇట్లా కలపాలి. చూసిరా, అప్పుడే తిక్క అయితేనే ఉంది, దగ్గరికి అయితేనే ఉంది అప్పుడే, చూసిరా.
పాలలా లేదు. ఇది చాలా సిమ్మర్లో పెట్టి కలపాలండి. కోవా ఎట్లా చేస్తారో అట్లా చేయాలి. చాలామంది అంటే హై హీట్లో పెట్టేసి తొందరగా అయిపోగొట్టుకోవాలని చేస్తారు. అట్లా చేయకూడదు. మామూలుగా కలాకండు పాలకోవా మనం ఎట్లా చేస్తామో అదే సేమ్ ప్రాసెస్ అనమాట. కానీ కస్టర్డ్కి ఏమో కొంచెం తొందరగా అయిపోతుంది. ఒకసారి ఇది వేసినామంటే తొందరగా అయిపోతుంది. సో సిమ్మర్లో పెట్టేసి తొందర తొందరగా ఇది కలిపేయాలి. మొత్తం మీడియం హీటు హై హీట్ పెడితే మొత్తం కింద అంత అడుగంటుతుంది అనమాట. ఓకే, కొంచెం పెంచుతా, తొందరగా అయిపోతుంది. ఇంకా పాలు పాలే ఉంది చూసిరా. నేను బయట కొనొచ్చు కస్టర్డ్ దొరుకుతుంది ఇక్కడ యూకేలో, కానీ వాళ్ళు మామూలుగా ఇటాలియన్ కస్టర్డ్ అమ్ముతారు. ఇటాలియన్స్ ఏం చేస్తారంటే ఎగ్స్ కలుపుతారనమాట కస్టర్డ్లో. ఇది దేవునికి కదా, అందుకనే నేను ఇంట్లోనే చేసుకుంటా కస్టర్డ్, ఎప్పుడు బయట కొనను. సో ఇప్పుడు బంద్ చేసినాను, స్టవ్ కట్టేసిన. ఎందుకంటే చూడండి థిక్ అయిందా లేదా. సో అంతే, ఇక అది తీసేసి ఇమీడియట్గా తీసి నీళ్ళ కింద ఒక బేసిన్లో నీళ్ళు పోసుకొని ఈ గిన్నె మొత్తము బేసిన్లో పెట్టాలి. అది అయినాక మీరేం చేయాలంటే మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టి మనకి ఎప్పుడైతే తినాలి కస్టర్డ్ అని అనుకుంటామో అప్పుడు మాత్రమే కస్టర్డ్ తీసి మామూలుగా పండ్లు కలుపుకోవాలి. ముందే పండ్లు కలిపి మొత్తం పెడితే ఒక పని అయిపోతుంది అని చేయకండి, ఎందుకంటే తర్వాత మొత్తం నీళ్ళు నీళ్ళు అవుతుంది. కాబట్టి ఏంటంటే టిప్ ఏంటంటే ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కావలసినప్పుడు మాత్రమే పండ్లు కలుపుకోండి, కొంచెం అమౌంట్. హాయ్ అండి, ఇది మామిడి పండు కోస్తున్నాను అండ్ తొక్క తీసినాను. ఓకే, అండ్ ఈ తొక్క పడేయకండి. ఎవ్రీ టైము మామిడికాయ తీసినప్పుడు తొక్క పడేయకండి, ఎందుకంటే తొక్క ప్లస్ పీసు పడేయకండి. పీసులా ఏం చేస్తామంటే తొక్క ప్లస్ ఆ పీసుకున్న గుజ్జు ఉంటుంది కదా, అదంతా తీసేసి గ్రైండ్ చేసి పల్ప్ లాగా చేసుకోవచ్చు. అండ్ వెనీలా ఐస్ క్రీమ్ పెట్టుకొని తింటే బాగుంటుంది. అండ్ థింగ్ ఏంటంటే పిక్కు మిగిలిన తర్వాత ఆ పిక్కు పక్కకు తీసేసి లోపల జీడి ఉంటుంది కదా, జీడి తీసి నీళ్ళలో పెడితే ఒక చెట్టు మొలుస్తుంది. సో ఆ చెట్టు మీరు ఇంట్లో పెంచుకోవచ్చు అనమాట. అదొక రూపిగాని tip. Okay, don't throw the ఇది పీల్స్ పడేయకండి.
ఇవి బాగా స్మాల్ ముక్కలు, చాలా చిన్న ముక్కలు కొయ్యాలి. అండ్ ఇప్పుడు నేను హాఫ్ కోసిన, చాలు, సరిపోతుంది. గ్లాస్ ఉంది కదా, గ్లాస్ పెట్టేయాలి. కస్టర్డు ఇప్పుడు దీని మీద కలుపుకొని రెండు కలుపుకొని తినాలి అంతే. ఓకే హాయ్ అండి, నేను యాక్చువల్గా ఇది ఫ్రిడ్జ్ నుంచి తీసిన కస్టర్డు. ఓకే, అండ్ ఇది వెనీలా ఎసెన్స్. యాక్చువల్గా నేను చేసేటప్పుడే కలపాలి, కొంచెము మర్చిపోయాను అనమాట. ఇది నేను లాస్ట్ టైము ఈ ఇటలీకి పోయినప్పుడు అరౌండ్ 20 years ago ఇటలీకి పోయినప్పుడు విరోనా అండ్ వెనిస్ ట్రిప్ వేసినాము. అండ్ గ్రీస్ కూడా చూసినాం అనమాట. అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇటలీలో చాలా చీప్ ఉంటుంది వెనీలా ఎసెన్స్. అండ్ జస్ట్ చెప్దామని చూస్తున్నా, ఇది vanilla extract, not vanilla essence. Okay, ఇది యాక్చువల్గా ఇందాక వేద్దాం అనుకున్నా మర్చిపోయినా, ఇప్పుడు జస్ట్ చూపిద్దామని చూపిస్తున్నా. వెనీలా ఎక్స్ట్రాక్ట్ బాగా కాన్సన్ట్రేటెడ్ అనమాట, అందుకనే హాఫ్ ఇది సరిపోతుంది, హాఫ్ చిన్న దాంతో మూతతోటి. Okay, not too much. అదే వెనీలా ఎసెన్స్ అయితేనేమో ఎక్కువ పడుతుంది, ఎక్స్ట్రాక్ట్ అవసరం లేదు, అంతగానం పట్టదు. ఈ ముద్దలు ముద్దలు ఉందని చూస్తుర్రా, ఇప్పుడు అట్టే ఉంటుంది. ముద్దలు ముద్దలు ఏం లేదు, కానీ అది దీంట్లో పోసేసరికి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అట్లా అయింది అంతే. ఓకే, ఇది ఇప్పుడు ఈ గ్లాస్లో కలుపుకుందాం. వెనీలా ఎసెన్స్ వేసి కలిపినా కదా, సో ఇప్పుడు దీంట్లో ఇది వేసుకొని కస్టర్డు 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్. ఓకే, ఇది కలపాలి, టీ స్పూన్ తోటి కలిపేయాలి, కలిపేసి తినాలి అంతే. ఓకే అండి, కస్టర్డ్ is ready. Bye.